బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ కాలేజీ ప్రాంగణంలో వైయస్సార్ ఆసరా సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీదా మస్తాన్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎంపీ నిధుల నుంచి అధిక భాగం కోవూరు నియోజకవర్గంకు అందించామన్నారు. ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వెయ్యిన్ని ముప్పై ఐదు గ్రూపులకు తొమ్మిది కోట్ల పదకొండు లక్షల పదివేల తొంభై ఏడు వేల పదివేల తొంభై ఏడు రూపాయలు అందించామన్నారు. కరోనా కష్టకాలంలో ఏ పార్టీ నాయకులకు ప్రజలు గుర్తుకు రాలేదని అన్నారు. రాబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గెలిపించమని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, వాలంటీర్స్కు, సచివాలయ సిబ్బందికి, మహిళలందరికీ నా నమస్కారాలు. వైయస్సార్ ఆసరా కింద పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు బాసటగా నిలుస్తూ నాలుగవ విడత ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు పొదుపు గ్రూపులకు మీ అన్న మన జగనన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఆసరా కింద అందించిన మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ యాభై ఆరు నెలలలో వివిధ పథకాల ద్వారా కేవలం అక్క చెల్లెమ్మలకు మాత్రమే అందించిన లబ్ధి మొత్తం రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు. అదేవిధంగా nellore జిల్లాలో నాలుగవ విడతగా ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు పొదుపు సంఘాల్లోని మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది మహిళల ఖాతాలలో మరో రెండు వందల డెబ్బై కోట్ల యాభై నాలుగు లక్షలు జమ చేసి ఇప్పటి వరకు nellore జిల్లాలో వెయ్యిన్ని డెబ్బై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల సహాయంగా అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. మన నియోజకవర్గం కోవూరు నియోజకవర్గంలో నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు పొదుపు సంఘాలలోని నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మొత్తం నూట నలభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలతో ఆర్థిక భరోసా ఇచ్చాం. మన మండలం బుచ్చి మండలంలోని వెయ్యిన్ని ముప్పై ఐదు పొదుపు గ్రూపులకు నాలుగవ విడతగా తొమ్మిది కోట్ల పదకొండు లక్షల సహాయం అందించి ఆసరా కింద పదివేల రెండు వందల పదిహేను మంది మహిళలకు ఇప్పటి వరకు ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు అందించడం జరుగుతుంది. వైఎస్ఆర్ సున్నా వడ్డీల ద్వారా లబ్ధి పొందిన అక్క చెల్లెమ్మల పొదుపు సంఘాలు తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు శాతం రికవరీతో తిరిగి క్రియాశీలకంగా మారాయి. కుటుంబం కోసం త్యాగం చేసే మహిళలు వెనుకబడినట్టు కాదు, మన ముందు ఉండడం కోసం వారు అంటే మీరు మా వెనక నడుస్తారు. సృష్టించే శక్తి ఉన్న రూపం బ్రహ్మ,
సార్, బ్యాంకు వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తాం.
సంరక్షించే శక్తి ఉన్న రూపం విష్ణు, అంతం చేయగల శక్తి ఉన్న రూపం శివ. ఆ మూడు శక్తులు గల కలగలిసిన రూపమే స్త్రీమూర్తులు. మీరు మహిళ అంటే ఒక ఆది పరాశక్తి, దైవంతో సమానం. మహిళలు లేనిదే ప్రపంచమే లేదు. సృష్టికి ప్రతి సృష్టినిచ్చి సమాజానికి మార్గనిర్దేశం చేసే ఓ మహిళ, మీకు వందనం. ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో, పాదయాత్రలో చాలా వాగ్దానాలు చేశారు. ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించింది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా మహిళలు. మీరు ఆశీర్వదించబట్టే నూట యాభై ఒక్క స్థానాలలో ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు స్థానాల్లో పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం.
మీరు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా భారతదేశంలో లేరు. అది జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. మీరెవరు కూడా పలాని పథకం ఇవ్వమని అడగలేదు, మా అకౌంట్స్లో డబ్బులు వేయమని మీరు అడగలేదు. ముప్పై మూడు పథకాలు పెట్టాడు, ముప్పై మూడు పేర్లు పెట్టాడు. మీరు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్స్లో పడే విధంగా ఆ పథకాలకు శ్రీకారం చుట్టి మీకు ఇస్తున్నారు. గతంలో జన్మభూమి కమిటీలను మీరు చూశారు. ఇళ్ల స్థలం కావాలంటే లంచం ఇవ్వాలి, ఇల్లు కావాలన్నా లంచం ఇవ్వాలి, లోను కావాలన్నా లంచం ఇవ్వాలి, పెన్షన్ కావాలన్నా లంచం ఇవ్వాలి. దీనికి ఆస్కారం లేకుండా గ్రామ స్థాయి నుంచే పరిపాలన పెట్టి వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈ ఐదు సంవత్సరాలలో కనబడని వ్యక్తులంతా కూడా రకరకాల పగటి వేషాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాం, మా పార్టీకి ఓట్లు వెయ్యండి అని. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ప్రజలను మోసగించాడు. మోసం చేయడం జగన్మోహన్ రెడ్డికి రాదు, మోసం చేయడం చంద్రబాబుకు వచ్చు. మీరు గమనించాలి, మీరెవ్వరూ కూడా అడగకుండానే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పార్టీలు చూడకుండా మీ అకౌంట్స్లో డైరెక్ట్గా వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించుకోవాలి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కూడా మీ మధ్య ఉన్నాం. నేను కానీ, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా అధికారులు కానీ, మా వివోఎస్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఆశా వర్కర్లు కానీ, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ మీ మధ్య ఉన్నాం. మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. ఈరోజు వస్తున్నారు, రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు, ప్రభుత్వం మీద విమర్శలు, మా మీద విమర్శలు చేస్తూ వస్తున్నారు. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశమై ఎవరు మనల్ని ఆదుకున్నారు అనే చర్చ మీ కుటుంబాల్లో జరగాలి. ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి చెప్పి అందరూ ఏకమైనారు.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకటంట, బీజేపీతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక పక్క, అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టాలంట, ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలంట. కానీ సింహం కడుపులో సింహమే కదా పుడుతుంది. పులివెందుల సింహం కడుపులో సింహం పుట్టింది, సింహం సింగిల్గానే వస్తుంది ఎలక్షన్స్లో. ఎవరు పొత్తు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదు. ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు. మీతో పొత్తు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని నమ్ముకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఒకే ఒక మాట చెప్పాడు. చాలామంది రాజకీయ నాయకులను మీరు కూడా చూసుంటారు, ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడైనా కూడా ఒకే ఒక్క మాట చెప్పాడు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వం ద్వారా మీరు లబ్ధి పొంది ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యమని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు తెలిసి మా కుటుంబం కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది. ఈ విధంగా చెప్పిన రాజకీయ నాయకులు ఎవరు కూడా లేరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకు చెప్పారంటే చేశాం కాబట్టి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం.
ఆలస్యంగా వచ్చినందుకు క్షమించమని ముఖ్య అతిథులు, స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, సోదరులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని కోరుకుంటూ, ఇచ్చేసిన అక్క చెల్లెళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, అంటే నేను దగదర్తిలో ప్రోగ్రాం అనేది ఇదే విధంగా ప్రోగ్రాం బట్ ఇక్కడ నిన్న జగనన్న ఎలక్షన్ నేను సిద్ధం, మీరు సిద్ధం, మనం మీరు అందరూ సిద్ధంగా ఉండాలని కోరితే ఇక్కడ అందరం కూడా అక్క చెల్లెళ్ళు మేము మీకంటే ముందు సిద్ధంగా ఉన్నాం అన్న విధంగా ఎంత పెద్ద ఎత్తున నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూస్తే ఇది మహాసంద్రం మాదిరిగా ఉంది. నిజంగా ఈరోజు కోవూరు నియోజకవర్గ అక్క చెల్లెళ్ళు, మహిళా మనులందరూ కూడా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడడానికి ఎంతకంటే నిదర్శనం లేదని చెప్పి మీ అందరు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈనాటి ఆసరా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు, సోదర సమానులు, మా శ్రేయోభిలాషి అయినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరూ అందరూ కూడా ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, అక్క నిన్న మీ ప్రియమ ప్రియ ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా కోటలో, వాళ్ళ కోట అది నల్లపరెడ్డి కోటలో నిన్న సామాజిక సాధికార యాత్రలో మేమందరం కూడా పాల్గొని వాళ్ళ ఇంట్లో కూడా ఆతిథ్యం కూడా సేకరించి రావడం కూడా జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే భారతదేశంలోనే ఒక ఆదర్శ నాయకుడిగా, ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారత కోసం ఈరోజు జగనన్న పడుతున్నటువంటి తాపత్రయానికి ఈరోజు మహిళా మనులందరూ కూడా రుణం తీర్చుకునే విధంగా ఆయన ఎప్పుడెప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి, ఆయన రుణం తీర్చుకోవడానికి ఓటనే ఒక ఆయుధం ద్వారా ముఖ్యమంత్రి చేసడానికి, అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ప్రసన్నన్న మళ్ళీ ఎన్ని రూపాయలు, ఇప్పుడు ఏడు సార్లు అనుకుంటారు, ఆరు సార్లు, ఏడోసారి ఈరోజు ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ పూనిన విధంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెల ఆశీర్వాదంతోనే ఇది నిదర్శనంగా తెలియజేస్తుందని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు చూస్తా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు, ఇదే ఆయనతో జతకట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మహిళల యొక్క రుణాలు మాఫీ చేస్తానని చెప్పి స్వయం ఉపాధి సంఘాలకంటే పొదుపు లక్ష్మి సంఘాలకన్నిటికీ కూడా నేను ఆసరాగా ఉంటానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో దిగిపోయేటప్పుడు రెండు ఇరవై ఐదు వేల రెండు ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు అప్పులు చేసి మహిళల్ని అప్పులు ఊబిలో దించిపోతే వాళ్ళకి ఇకన భవిష్యత్తు ఉంటుందా లేదనుకున్నటువంటి తరుణంలో మన జగనన్న నవరత్నాల రూపంలో ఆ రోజు ఇచ్చినటువంటి హామీకి ఈ రోజు నిదర్శనంగా నాలుగో విడతగా ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసి మీ రుణ విముక్తిని చేసినటువంటి ఘనత ఈరోజు మన జగనన్నదని చెప్పి మీరందరూ కూడా తెలిసినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు జనాభాలో యాభై శాతం మహిళలు ఉన్నటువంటి ఈ దేశం కానీ ఈ సమాజంలో వాళ్ళు ఆర్థిక పురోగతి సాధిస్తేనే ఈ సమాజం కానీ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఆర్థిక పరిపుష్టిత అవుద్దనే విధంగా ఈరోజు జగనన్న ప్రతి కార్యక్రమాన్ని కూడా, అది సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమాన్ని కానీ అన్నిట్లో మహిళల్నే వాళ్ళ పెద్దపీట వేసి వాళ్ళ ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు నేరుగా అక్క చెల్లెమ్మల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా లేదు.